Hi friends, good morning. Today నేను ఒక మంచి మాట చెప్దామని చెప్పి మళ్ళీ ఇది ఇది వెంచర్ అండి. సో ఈ వెంచర్ వచ్చేసి మనకు విలియస్ డెవలపర్స్ వాళ్ళది. సో ఇది వచ్చేసి మీకు towards B N Reddy Saheb Nagar to towards వచ్చేసి నీకు హయత్ నగర్ రూట్లో ఉంటుంది ఇది. సో ఇక్కడ నుండి హయత్ నగర్ వచ్చేసి మీకు త్రీ కిలోమీటర్ ఉంటుంది. అలాగే ఈ ఏరియా వచ్చేసి బిఎన్ రెడ్డి వచ్చి వన్ అండ్ హాఫ్ అట్లా ఉంటుంది. సో ఇది మధ్యలో ఉందండి ఇది. సో దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే మా బాబు స్కూలు ఈ సైడ్ ఉంటుంది, అంటే ఈ ఇది దాటి వెళ్ళాలి టువర్డ్స్. వాళ్ళు ఒకరోజు ఫోన్ చేశారు నాకు, సార్ మీరు ఇలా ప్లాట్లన్నీ సేల్ అవుట్ చేపిస్తుంటారు, సోల్డ్ అవుట్ చేపిస్తూ ఉంటారు, మా వెంచర్ గురించి చెప్పండి సార్, లేకపోతే మా వెంచర్ గురించి పబ్లిసిటీ కావాలి, మీ మీ హెల్ప్ కావాలంటే నేను ఒకటే చెప్పా, బాబు ఇందులో ఎవడు యాభై ఏళ్ళకి కొనరు గజం. ఇది ఎప్పుడు మాట, రెండు వేల I think రెండు వేల పద్దెనిమిది అట్లా ఉంటుంది మేబీ. అయితే నేను అన్నాను, అయ్యే బాబు మీ ఇంత ఇంత డబ్బులతో మీరు పెడుతున్నారు, ఈ డెవలప్మెంట్ వేస్ట్, ఇదంతా వేస్ట్, ఇంత డబ్బు ఎవరు పెట్టలేరు, ఎందుకంటే అప్పుడు కొనడానికే కష్టం, నలభై వేలు అంటే చాలా ఎక్కువ. అలాంటి సందర్భాల్లో నేను కూడా దీంట్లో కొందామని కొనలేకపోయాను. ఇప్పుడు నా టుడే టుడే మాట్లాడుతున్నాను నేను, ఎప్పుడో కాదు, టుడే దీంట్లో లక్ష యాభై వేల నుండి లక్ష ఇరవై అంటే పేసింగ్ బట్టి మారుతుంటుంది, ఈ రేట్లో నడుస్తుంది. చూడండి ఇక అప్పుడే నేను ఎక్కువైందిరా భయ్, ఎందుకు ఇంత డెవలప్మెంట్, ఇదంతా అవసరమా అని కమ్యూనిటీ వైజ్గా ఉండాలని. సో ఇవాళ చూడు రేట్ ఎట్లా మారిపోయిందో. ఇది Hyderabad అన్నది not a joke, శరవేగంగా మారుతుంది ఎవరు కొన్నా కూడా. సో ల్యాండ్లను తక్కువ అంచనా వేయకండి ప్లీజ్. నేను షాక్ అయిపోయా, ఇంకా ఇక్కడ డెవలప్మెంట్ లేదు, అంటే ఏది ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు, ఒక రెండు మూడు హౌజులు అయినాయి. ఇది సిటీ మధ్యలో ఉందండి. ఇప్పుడు ఎల్బీ నగర్ ఇక్కడ నుండి మీకు మహా అయితే ఒక త్రీ are four kilometre ఉంటుంది. సో ఇది ఎందుకు చెప్తున్నా దీని గురించి అంటే, నేను మనము ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు ల్యాండ్లలో అండ్ డెవలప్మెంట్కి. ఇంత పేమెంట్ ఆ రోజు కొన్నవాడు ఈఎంఐ బాధపడేవాడు, అంత డబ్బులు కట్టుకోలేక వాడు నెల నెల ఎంత ఇబ్బంది పడుకొని ఉంటాడు. మరి ఇవాళ రాజు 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 కొనండి రా అయ్యా అంటే ఎవడు కొనడు. ఇగో ఇట్లా ఉంటుంది లైఫ్. రాజు అవుతాడే, నైట్ నైట్ రాజు అవుతాడు. ఇలాంటి ఆపర్చునిటీస్ ఎక్కడ ఉన్నాయి మీకు ఈ రోజుల్లో? అదే చెప్తా, ల్యాండ్లు ఇంత రేటు పెరిగినప్పుడు కొనడం కంటే, ఆ నలభై వేలు కొనడం కంటే మొక్కగా ఉన్నప్పుడు ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు కొనండి. మీ శాయశక్తులుగా ఎక్కడైనా కొనండి. ఇప్పటికైనా చెప్తున్నా, ఇంత ఇంత రేట్లు కొనొద్దు. ఆ తర్వాత మీరు దీన్ని మళ్ళీ కొనొద్దు డబ్బులు పెట్టి, ఎందుకంటే అంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తారా?
చేస్తున్నారు అవసరాలు. సిటీలో ఉండాలనుకుంటారు, వాడు జాబ్ చేస్తూ ఉంటాడు, నెలకు ఒక లక్షన్నర వస్తుంది, పోతే పోయిందని చెప్పి కొనుక్కుంటాడు. కానీ అమ్మినోడు బాగుపడతాడు, కొన్నోడు ఇంత డబ్బు పెట్టాడు వాడు బాగుపడతాడు, డెవలప్ చేసుకుంటాడు, వేరే వాడు అమ్ము. ఇక్కడ మోసపోయేది ఎవ్వరు ఉండరు. సో ల్యాండ్లలో అన్నది మోసం లేని బిజినెస్ ఇది. మోసం అన్న పదం ఉండదండి దీంట్లో, నేను ఓపెన్ చెప్తున్నా. ల్యాండ్లలో ఎంతో మంది బతుకుతున్నారు ఇలా. సో రెండు వేలు, ఐదు వేలు, పదివేలు, ఇరవై ఏళ్ళు ఇట్లా కొనండి ల్యాండ్. ఎక్కువ డబ్బులు పెడితే మాత్రం నన్ను అడగండి సలహా, నేను ఇలాంటి వాటికి దూరం ఉంటా. సో ఫ్రెండ్స్ ఒకసారి థింక్ చేయండి, ఏరియా ఎంత డెవలప్ అయిందో నేను చూపించాలని చెప్పి చూపిస్తున్నాను. సిటీ మధ్యలో ఉంటుందండి. సో ఆ రోజులు అంత డబ్బు పెట్టిన వాళ్ళు ఇవాళ కోటీశ్వరులు. ఒక వే ఒక ఐదు వందల గజాలు ఉంటే కోటీశ్వరులు, ఇంకేంది అయిపోయింది. సో ఫ్రెండ్ ఒకసారి థింక్ చేయండి, ఇలాంటి ఆపర్చునిటీ జీవితంలో కూడా రావు. సో ల్యాండ్ల మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇది నేను మళ్ళీ ఇంకో నెక్స్ట్ నేను నెక్స్ట్ ఎప్పుడైతే మీకు మళ్ళీ ఇంకో వీడియో పెడతానో అప్పటికి నేను చెప్పేది ఒకటే, థింక్ చేయడం కాదు, థింక్ చేస్తే సంవత్సరాలే పోతాయి. ల్యాండ్లలో ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు నచ్చిన ఏరియా, నా ఏరియా అనట్లేదు నేను ఎవరిని నా దగ్గర కొను ఇంకోటి దగ్గర కొనమని నేను ఎవరు ఎప్పుడు కాదు చెప్పను. సో ఫ్రెండ్స్ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయండి మీకు నచ్చిన చోట. బట్ సిటీ ఉంటే ఏంటంటే కొంచెం ఐదు రూపాయలు త్వరగా పెరుగుతుంది, పల్లెటూళ్ళు ఉంటే ఐదు రూపాయలు లేట్గా పెరుగుతుంది, అంతే తేడా. సో ఇన్వెస్ట్ మాత్రం చేయడం మర్చిపోకండి. Thank you friends. చాలా కామెంట్లు, చాలా మంది ఫోన్ చేస్తున్నారు నాకు, అన్న ఇలాంటి సజెషన్లు ఇవ్వండి అని. అందుకోసం నేను సజెషన్ కోసం పెట్టాల్సి వస్తుంది. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోలు చేయగలను. So friends please subscribe my channel. ఆ తర్వాత పింక్ బటన్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీకున్న డౌట్స్ ఏదైనా ఉంటే కాల్ చేయండి. Thank you friends. నా నెంబర్ కూడా దీంట్లో పెడతాను. Thank you.